హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి ఈ యొక్క సోషల్ మీడియాస్లలో షేర్ చేయవలసిందిగా కోరుతాను. ఇక వార్తా వివరాల్లోకి వెళ్దాం. సీఎంను కలిసిన సిపిఐ బృందం. సీఎం రేవంత్ రెడ్డిని ఆయన స్వగృహంలో సిపిఐ నాయకులు మర్యాదపూర్వకంగా కలిశారు. స్థానికంగా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల గురించి కొద్దిసేపు చర్చించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్థానిక పరిస్థితుల ప్రభావం ఉంటుంది తప్పితే ఆయా పార్టీలు అలాగే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాల విధి విధానాలు ప్రతిబింబించినవని అన్నారు. అదే సందర్భంగా కాంగ్రెస్ సిపిఐల మధ్య 2023 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా జరిగిన ఒప్పందం ప్రకారం సిపిఐకి 2 ఎమ్మెల్సీ స్థానాలు ఇవ్వాల్సి ఉన్నప్పటికీ ప్రస్తుతం ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని ఇవ్వాలని ముఖ్యమంత్రిని కోరామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అధిష్టానంతో మాట్లాడి సానుకూలంగానే స్పందించారని తెలిపారు. ఏదైతే సీఎంను కలిసిన సిపిఐ బృందం అన్నట్టుగా అయితే మనకి జరిగినటువంటి ఎలక్షన్స్ లో భాగంగా మరి వారు కూడా సపోర్ట్ చేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా మాకు ఎమ్మెల్సీ స్థానాలను పార్టీకి ఇవ్వాల్సిందిగా అక్కడ రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో మరి రేవంత్ రెడ్డి గారి నిర్ణయం ఏ విధంగా ఉంటుందో చూసుకోవాలి. బీజేపీ బీఆర్ఎస్ గొంతుకై మల్లన్న మాటలు. ఏఐసిసి అధినేతతో పోల్చుకునే స్థాయి మల్లన్నకు లేదు, సమయం ఇచ్చినా స్పందించలేదు, మంత్రి సీతక్క ఆగ్రహం. ఏఐసిసి అధినేత రాహుల్ గాంధీతో తీన్మార్ మల్లన్న పోల్చుకునే స్థాయి అతనికి లేదని మంత్రి సీతక్క అన్నారు. మల్లన్న వ్యాఖ్యలపై ఆమె బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కార్యకర్తలు శ్రమతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని తెలిపారు. కార్యకర్తల శ్రమతోనే వచ్చింది వాస్తవమే, కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీ ప్రజల ఓట్లు కీలకం కావడానికి తీన్మార్ మల్లన్న కూడా కీలకమే. ఈనాడు బీసీలకి మంత్రి పదవులు ఇస్తా అని చెప్పి ముందుకు రావడం కూడా తీన్మార్ మల్లన్న వల్ల, వాయిస్ రేజ్ చేయడం వల్లనే. సీతక్క గారు మీకు కూడా తెలుసు క్యాంపెయినింగ్, స్టార్ క్యాంపెయినింగ్ ఎట్లా చేసినాడు, సో ఎట్లా ప్రభావితం చేసినాడు బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టడానికని. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బానిస బ్రతుకు కాదు, ఈనాడు బీసీ ప్రజల కోసమే నేను బతాను, బీసీ ప్రజలను చైతన్యవంతం చేసి బీసీ ప్రజలకు రిజర్వేషన్లు, ఈడబ్ల్యూఎస్ కోటాలు ఎత్తుకోయిన ఉద్యోగాల కోసం కొట్లాడుతున్నటువంటి తీన్మార్ మల్లన్న సస్పెండ్ చేయించడం ఇది కరెక్ట్ కాదు. సో అయినా సరే మీరు సస్పెండ్ ఇచ్చినా కానీ దాంతో నాకు సంబంధం లేదు, నాకు బీసీ ప్రజలు ముఖ్యమైన తీన్మార్ మల్లన్న చెప్పడం జరిగింది. సీతక్క గారు మీరు కూడా ఒకసారి ఆత్మ విమర్శన చేసుకోవాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో తీన్మార్ మల్లన్న బీసీ ప్రభావం ఎట్లుందో మీరు కూడా చూస్తారక్క. ఎందుకంటే బీసీ ఓట్లతోని గద్దెలెక్కినటువంటి ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉందంటే అది బీసీ ప్రజలు కీలకం కావడం. బీసీ ప్రజలను విస్మరించి అనగదొక్కమంటే ఇక కరెక్ట్ కాదు అది. నాడు అడ్డుకొని నేడు ఫోటోలకు ఫోజులు. కాంగ్రెస్ కు చేతకాని తనంతో రైతులకు నీటి కష్టాలు, కృష్ణా జలాలను కాపాడుకోలేని స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం. మాజీ మంత్రి హరీష్ రావు. కేసీఆర్ కృషి ఫలితం సీతారామ ప్రాజెక్టు నెర్రలు వాసిన సాగర్ ప్రాజెక్టు ఆయకట్టకు గోదావరి జలాలు అని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు తెలిపారు. నాడు సీతారామ ప్రాజెక్టును వ్యతిరేకించిన కాంగ్రెస్ అప్పట్లో అనుమతులు రాకుండా కోర్టులో కేసులు వేశారని అన్నారు. కానీ నేడు కాంగ్రెస్ మంత్రులు నాయకులు మాత్రం గోదావరి జలాల వద్ద ఫోటోలు ఫోజులు ఇస్తున్నారని విమర్శించారు. గట్లనే ఉంటుంది ఇక, విమర్శించాలి, అది మంచిగా అయితే ఫోటోలు దిగాలి.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ కు షాక్, 2 స్థానాలను కైవసం చేసుకున్న బీజేపీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా అంజిరెడ్డి గెలుపు. సత్తా చాటిన కాంగ్రెస్ కు సవాల్ విసిరిన బీజేపీ. బీజేపీ మళ్ళా పుంజుకుంటుంది. కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి ఎట్లా ఉంటుందో చూసుకోవాలి వచ్చేటటువంటి ఎలక్షన్స్. 15 నెలల్లోనే 1.65 లక్షల కోట్ల అప్పు. నాడు అప్పులు చేసి ప్రజల కష్టాలు తీర్చితే నేడు అప్పులు చేసి జేబులు నింపుకుంటున్న సీఎం రేవంత్. నాడు బీఆర్ఎస్ చేసిన అప్పులపై ప్రశ్నించిన కాంగ్రెస్ పార్టీ నేడు 15 నెలల కాలంలోనే 1.65 లక్షల కోటి 65 లక్షల కోట్ల అప్పులు చేశారని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. నాడు అప్పు చేసి 70 లక్షల అన్నదాతలకు అండగా నిలిచిన వారికి రైతు బంధు కింద 73,000 కోట్లు ఖాతాల్లోకి వేసి 28,000 కోట్ల రుణమాఫీ చేసి 6,000 కోట్లతో రైతు బీమా చేసి 1,11,000 కుటుంబాలకు 5 లక్షల పరిహారం అందేలా చేసి వ్యవసాయానికి 24 గంటలు ఉచిత కరెంటు, పారిశ్రామిక గృహ అవసరాలకు 24 కరెంటు అందించింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈ డబ్బులు వారి జేబుల్లో వేసుకోవడానికే అప్పులు చేస్తున్నారు అన్నట్టుగా కేటీఆర్ చెప్పడం జరుగుతుంది. ఇక జేబులలో వేసుకుంటే మాత్రం ఇక దానికైతే ఎట్లుంటుందో కూడా తర్వాత చూస్తారు. ఈనాడు ఏం చేస్తున్నారు, పైసలు ఎంత చేస్తున్నారు, ఎంత అప్పు చేస్తున్నారు, ఏం ఖర్చు పెడుతున్నారు. సో ఒకసారి ప్రజలకు కూడా అది అర్థం కావాలి. టనల్ ప్రభావం దురదృష్టకరం, చురుకుగా సహాయక చర్యలు, కార్పొరేట్ కాలేజీలకు దీటుగా జూనియర్ కాలేజీలు, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వెల్లడి. అదే నీళ్లు వాటర్ కలిసి అట్లా జరిగింది అన్నారు కదా వెంకటరెడ్డి గారు. సో ఇక్కడ దురదృష్టకరమే, వాస్తవమే కాదు, కానీ అలాంటి దుర్ఘటనలు మళ్ళా జరగకుండా మంచి ఇంజనీర్కి, నైపుణ్యం కలిగినటువంటి ఇంజనీర్లకి అప్పచెప్పాలి, ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకోవాలి. ఈనాడు 8 మృతదేహాలు దొరకనికి ఇంకా తంటాలు పడుతూ ఉన్నారు. ఆ కన్వీనర్ పెట్టి చేస్తున్నారు, మళ్ళా పాడైతుంది. దాని కథ ఏందో, అది ఎప్పుడు వస్తుందో కథ. ఇక వచ్చే నెల నుంచి భారత్పై సుంకాలు విధింపు, కాంగ్రెస్ సంయుక్త సమావేశంలో ట్రంప్ ప్రకటన. వచ్చే నెల నుంచి భారత్పై సుంకాలు విధించనున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చెప్పారు. తాజాగా ట్రంప్ కాంగ్రెస్ సంయుక్త సెషన్లో ప్రసంగించారు. దాదాపు గంట 40 నిమిషాల పాటు ట్రంప్ ప్రసంగించారు. అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత కాంగ్రెస్ సెషన్లో ప్రసంగించడం ఇదే తొలిసారి. ఈ సెషన్లో భారత్, చైనా, కెనడా దేశాలపై సుంకాలు విధించనున్నట్లు స్పష్టం చేశారు. భారత్, చైనా సహా పలు దేశాలపై ఏప్రిల్ 2 నుంచి అమలులోకి రానున్నట్లు ట్రంప్ ప్రకటించారు. సో ఏదైతే మరి భారతదేశం మీద కూడా సుంకాలు విధిస్తున్నట్టుగా అక్కడ ట్రంప్ ప్రకటించడం జరిగింది. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.